సో హాయ్ ఫ్రెండ్స్, నేను పెద్దబయలు వెళ్తున్నాను. వాటర్ ఫాల్స్లో ఎంజాయ్ చేద్దామని వీడియోస్ రీల్స్ ఇరగ తీసేద్దామని వెళ్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు చేయవలసిన మెయిన్ రీజన్స్లో నేను మీకు చూపిస్తాను. ఓకే, ఈ ప్రథమం ఎక్కడి నుంచి అంటే మనం స్టార్టింగ్ బయలుదేరుతాం, దారి నుంచే కనిపిస్తుంది. ఇది మన ముందు ఫ్రంట్లో ఉంటుంది. మనం దిగాక ఇంకా కింద లాస్ట్కి వెళ్ళాలి, ఇంకా కిందికి వెళ్ళాలి, ఘాటి దిగాలన్నమాట. నేను ఘాటిని పైనకే ఉన్నాను, ఇంకా ఘాటి అయితే దిగ్గలేదు. సో నేను ఇంకా ఘాటి దిగ్గేసి వెళ్ళాలి. నేను ఫస్ట్ స్టార్టింగ్ రీల్స్ పైనే తీయాలి కదా, నేను పైనకి అయితే తీస్తున్నాను. సో వీడియోస్ అయితే చాలా బాగుంటున్నాయి, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగుంటున్నాయి. సో నేను ఇంకా లాస్ట్ ఇంకా కిందికి అయితే వెళ్ళలేదు. ఇక్కడే బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు వీడియో తీసుకోవడానికి కానీ ఫొటోస్. ఇక్కడ మా ఫ్రెండ్ గారు అయితే బాగా డ్యాన్స్ చేస్తున్నారు ఆ ఒక సాంగ్ని. ఆ సాంగ్ నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను అనమాట. సో ఇతను యాక్టింగ్ చాలా బాగుంది కాబట్టి ఇన్స్టాగ్రామ్లో సాంగ్ చేయమన్నాను, చేశారు. సో సెట్ అయింది అది కూడా. సో నేను ఇప్పుడు దగ్గరికి వచ్చాను. ఇప్పుడు దగ్గరకు వచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. ఇంకా కిందకి అయితే దగ్గరికి వెళ్దాం ఈసారి. సో నేను కూడా ఇక్కడ ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేశాను ఈ సాంగ్ని. సో ఇక్కడ కూడా బాగుంది, నేను దగ్గర వచ్చాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. పెద్దబయలు వాటర్ ఫాల్స్ అనమాట. చూడండి, ఇటు పక్క రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చాలా బాగుంది. ఈ స్టెప్స్ అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో సాంగ్ అయితే ఎడిటింగ్ చేయడం అయింది. అందులో స్టెప్స్ మీకు ఇక్కడ మొత్తం టోటల్ అయితే చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుని ఉంటే మీరు తప్పకుండా నన్ను ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ ఉంచండి. మీకు నోటిఫికేషన్గా నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు మెనుగా అయితే యూట్యూబ్లో మీకు కనబడ జరిగిపోతుంది. సో ఒకవేళ మీరు ఒకటి మిస్ చేయకండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఐదు వందల లైకులు ఇచ్చారంటే నా వీడియో ఎంతోమందికి పబ్లిక్ అవుతుంది అనుకుంటాను. ఇక్కడ మా ఫ్రెండ్ అయితే అతను యాక్టింగ్ బాగా ఎమోషన్ చేస్తున్నారులే. నేను యాక్టింగ్ చేసే వాళ్ళని నేను చేయొద్దు అన్నాను, ఎందుకంటే మనకు కావాల్సింది వీడియో కదా. వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మనము ఎంతో కొంత రీచ్ అవుతాం అనుకుంటాము. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, పెద్దబయలు వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంది. మీరు వెళ్ళేసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఈ వీడియో చూసిన వాళ్ళు మీరు ఎంతమంది పెద్దబయలు వాటర్ ఫాల్స్లో ఎంజాయ్ చేశారు, ఎంతమంది చూశారు, మీరు అందరు కూడా ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. నేను ఒకటే నేను కేటిస్తాను, మీరు ఎంతమంది కానీ పెద్దబయలు వెళ్ళుంటే అంతమంది లైకులు చేస్తే ఓ నీ అమ్మ ఇంతమంది వెళ్ళారా అనుకుంటాను. సో మా ఫ్రెండ్ అయితే ఇక్కడ డ్యాన్స్ తిరిగా తీసేస్తున్నారు. సో ఒకటి మిస్ అయిపోయాము, అక్కడ సౌండ్ సిస్టమ్ ఏం లేదు. సో అయినా కానీ ఫ్రెండ్ అయితే ఇంకా మూమెంట్ ఇచ్చేస్తున్నాడు. సో వాటర్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడు మీరు నేను ఈ ఈ టైంలో జూన్లో పెట్టాను కదా, సో మీకు ఇంకా గడ్డ ఎక్కువ కావాలంటే, వాటర్ ఎక్కువ కావాలంటే జూలై ఆగస్టులో వెళ్ళండి, బుర్రపాడు ఉంటుంది. కానీ అప్పుడు వర్షాలు ఎక్కువ ఉంటాయి, చాలా జాగ్రత్త వెళ్ళాలి, లేదంటే గడ్డ మొత్తం మనకి కొట్టుకెళ్ళిపోద్ది కదా. సో ఫ్రెండ్స్ చాలా బాగుంది, నాకైతే ప్రశాంతంగా పడుకోవాలనిపించింది, అందుకే పడుకున్నాను. కానీ ఎండ ఫ్రెండ్స్, నేను ఒంటి గంటకి రెండు గంటలకి వెళ్ళాను కదా. సో ఇక్కడ నుంచి అయితే మా ఫ్రెండ్ అయితే ఇక్కడ నుంచి దూ దూకుతాను, నాకు స్లో మోషన్ చేయమన్నాడు. సో ఇది కూడా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడైతే నేను వాయిస్ అందక నేను వాయిస్ మైక్ లేక డైరెక్ట్గా మొబైల్తో వాయిస్ ఇద్దామని చేశాను. సో అదే టైంలో మా ఫ్రెండ్ ఏం చేశాడంటే ఆ మొబైల్ నుంచి వాయిస్ రికార్డ్ చేశాను కాబట్టి అతను డిలీట్ చేస్తారట తెలియక. సో ఫ్రెండ్స్ చూడండి, అక్కడ కూర్చొని మీరు రైట్ రైట్ సైడ్ చూస్తే చాలా బాగుంటుంది. నేను ఆయన కూర్చున్నాను కదా, ఆ ప్లేస్ నుంచి అయితే రికార్డ్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు చూడడానికి అద్భుతంగా ఉండొచ్చు, చాలా బాగుంది. ఎందుకంటే నేను అక్కడ రేజెన్సీగా నేను ఆ వెళ్ళి నేను ఓన్లీ రీల్స్ మాత్రం తీసాను, కానీ యూట్యూబ్ వరకు పెడదామని మాత్రం నేను డిసైడ్ అవ్వలేదు ఫ్రెండ్స్. సో మీ ఒపీనియన్ ఏంటో మాకు ఒకసారి తెలియచేయండి. సో నేనే కూడా తెలుసుకోవాలి కదా మీరు ఏం చేస్తున్నారు. సో ఒకటి నేను అడగడం కన్నా మీతో ఒక క్వశ్చన్స్ అయితే అడుక్కోవాలి నేను, ఎందుకంటే సో ఫ్రెండ్స్ నేను ఏమైనా తప్పుగా మిమ్మల్ని చెప్తుంటే ఏదన్నా క్షమించండి. నేను పెద్దగా అయితే నాకు యూట్యూబర్గా అయితే చేస్తున్నాను కానీ ఏంటో కొంత కొంత తెలియదు. సో మీరు నన్ను మీరు అందరు కూడా క్షమించవలసిందే, ఎందుకంటే నేను తప్పుగా ఏమైనా మాట్లాడుంటే, తప్పుగా నేను ఏమైనా వీడియోస్ రికార్డ్ చేసి ఉంటే, తప్పుగా ఎడిటింగ్ చేసి ఉంటే ఒకవేళ క్షమించండి. నేను ఇంకా నెక్స్ట్ మంచి వీడియోతో ఇంకా తీద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ పాడేరు పెద్దబయలు, ఆ పెద్దబయలు అయిపోయింది కాబట్టి నెక్స్ట్ పాడేరు రీచ్ చేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ డుంబ్రిగూడ సాపరాయికి వెళ్దామని టార్గెట్ వేసాను. నెక్స్ట్ araku valley వెళ్దామని టార్గెట్ వేసాను. సో దీనికన్నా మనకి కావాల్సింది తిరగడానికి బడ్జెట్ కావాలి కదా, సో బడ్జెట్ లేకే ఆగిపోయాను ఫ్రెండ్స్. సో అది సంగతి. ఇలాంటి విషయాల్లో మనం ఎంతో వెనకలు పడతాం. చాలా బాగుంది ఫ్రెండ్స్. మా ఫ్రెండ్కి అయితే వీడియో తీసుకోమని ఇచ్చాను. సో అతనితో పాటు నన్ను కూడా తీస్తున్నాడు. సో హ్యాపీ ఉంది, అతనికి కూడా హ్యాపీ. ఈ వీడియో చూస్తే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుంది, నా వీడియోను వైరల్ చేశాడు అనుకుంటారు కదా. సో మన ఫ్రెండ్స్కి అయితే బాగా సలహా ఇస్తాను, ఎందుకంటే వీడియోస్ తీస్తాను అంటే సరే తీయమంటాను. సో మీరు కూడా కనిపించండి, మీరు మీతో మీ రీల్స్ కూడా తీసుకోండి, అందులో నేను కూడా కనబడతా, మీరు కనబడతారు. నెక్స్ట్ రోజులో నిన్ను కూడా గుర్తుపట్టే అవకాశం ఉంటుంది, నన్ను గుర్తుపట్టే అవకాశం ఉంటుంది అని నేను చెప్పడం అయితే అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ కోసం మీరు తప్పక మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కొత్త కొత్తగా చూడాలనిపిస్తాయి కదా, అప్పుడు నేను ఏదో ఒక రోజు మంచి మూమెంట్లు మీకు చూపించడం అయితే అవుతుంది. సో ఇప్పుడు నేను ఫస్ట్ టైం కాబట్టి మీకు చాలా లోకల్ బడ్జెట్లో అందించలేకపోతున్నాను. అంటే మంచి మంచి లొకేషన్, మంచి మంచి village, towns, water falls, bloggings ఇవన్నీ మీకు ట్రావెల్ చేసి చూపించడానికి నాకు సమయం.